శ్రీరామనవమిని పురస్కరించుకుని తిరుమలలో బుధవారం రాత్రి హనుమంత వాహన సేవ అత్యంత వైభవంగా నేత్రపర్వంగా జరిగింది.
తన భక్తుడైన హనుమంతునిపై అధిష్ఠించిన శ్రీరాములు వారు తిరుమాడా వీధుల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. విశేష తిరు ఆభరణాలు ధరించి వివిధ రకాల పుష్పాలంకరణతో స్వామివారు హనుమంత వాహనంపై మాడవీధుల్లో కదలిరాగా పెద్ద ఎత్తున హాజరైన భక్తజనం స్వామివారిని దర్శించుకుని కర్పూర హారతులు సమర్పించారు. హనుమంతుణ్ణి సేవిస్తే, రోజు భక్తితో దర్శిస్తే భక్తులకు బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగ్యం, చైతన్యం, మంచి వాక్శుద్ధి సిద్ధిస్తాయి. కనుక హనుమంతునిపైనున్న స్వామివారిని దర్శించుకోవడంతో ఇహమే కాక పరమైన మోక్షం కూడా లభిస్తుందని ప్రతీతి. దీంతో వాహన సేవ జరిగినంతసేపు మాడవీధులు గోవింద నామస్మరణతో మారుమ్రోగిపోయాయి.